మనోడేమో నాకు నేను సిడ్నీలో ఉన్నప్పుడు ఓ ప్రియాంకనా, ఇదిగో ప్రియాంక,
ఇదిగో ప్రియాంక.
ఇదిగో ప్రియాంక.
ఇదిగో ప్రియాంక నా షార్ట్ ఫిలిం.
ఏ మంచి లవర్ బాయ్ ఉన్నారు అయితే మీరు.
అందులో మనోడు ఇదిగో ప్రియాంక, ఇది
స్టార్టింగ్ లవర్ బాయ్ అయితే.
ఇదిగో ప్రియాంక నీకు నాకు లే మనోడు. అది మాకు భలే ఎంటర్టైనింగ్ ఉండేవి మనోడి షార్ట్ ఫిలిమ్స్ అని. సో మనం కలిసాము ఒకసారి.
Thank you అన్న. నేను మీకు హిట్ చేసినప్పుడే ఇన్స్టాగ్రామ్లో మీ పేరు ఎతికి పెట్టాను, అన్న సినిమా అదిరిపోయిందని.
ఓకే ఓకే,
అప్పుడు నాకు మీరు ఇలా రిప్లై ఇచ్చారు.
అవునవును, thanks to Instagram అందరినీ.
బట్ నాకు ఇంకోటి చెప్పాలి మీకు. ఓకే, మీ అందరికి డైరెక్షన్ అని చెప్పుంటారు. నాకు మీలో ఇంకోటి ఇష్టం ఏంటంటే the way you put in Instagram, మీరు పోస్ట్ చేస్తారు మీ బాబు తోటి, వైఫ్ తోటి, so cute.
Right, yeah,
అంటే జెనీలియా రితేష్ దేశ్ ముఖ్ తర్వాత మళ్ళీ నాకు మీ కపుల్ అనిపిస్తుంది అట్లాగా.
mostly documenting the good times that my boy has, because that's not never gonna come back, so <laughs>
That's amazing.
And is adorable.
I might as well. Yeah,
అబ్బాయి is adorable.
ఇది అడరబుల్. అండ్ అంటే మనోడు కరెక్ట్ క్వశ్చన్స్ కూడా మళ్ళీ అడుగుతుంటాడు
చాలా
అవునవునవునవును.
ఇంట్రెస్టింగ్ గా.
become a very naughty boy now.
Yeah.
చాలా వాడికి ఇప్పుడు అన్నీ
వాడు వచ్చి నాన్న నువ్వు నాకు రెస్పెక్ట్ ఇవ్వట్లే అంటున్నాడు.
వాడికి రెస్పెక్ట్ కావాలంటే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది.
అదే ఇంత ఉన్నాడు వాడికి.
మొన్న నేను రెస్పెక్ట్ కావాలరా అని చెప్పి ఒకటి ఇచ్చా.